ఓం శ్రీ గణేశాయ నమః. ఓం నారాయణ ఆది నారాయణ. భగవాన్ శ్రీ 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 వెంకయ్యస్వామి వారికి నా హృదయపూర్వక నమస్కారములు. శ్రీవారి పాదరేణువు మాకాని వెంకట్రావు గారికి జయము జయము. భగవద్భక్తులందరికీ నా నమస్కారములు. పారాయణ గ్రంథం గురుదేవులు భగవాన్ శ్రీ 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 వెంకయ్యస్వామి వారి గీతామృతము. రచన సేకరణ శ్రీవారి పాదరేణువు మాకాని వెంకట్రావు గారు. గాత్రం నందిమండలం కుసుమ. సమర్పణ మండవ రవికాంత్. ఈరోజు మనం గీతామృతంలోని మూడవ భాగంలో ఉన్న గీతావాక్యములు నూట ఇరవై నూట ఇరవై ఒకటి గురించి చెప్పుకుందాం. నూట ఇరవై. సంపన్నత్వము తీసుకున్నవారు పూజ ఇచ్చి తీసుకొనండి. వారికి అన్నము ఇచ్చినారు. గార్లపాడు కాడ ఉన్నాము. సగముగా వారు మాలవారు ఇచ్చినారు. చెంగన్న గారి ఇంటికాడ పెట్టినారు. అందరూ ఒక మనిషిని తీసుకొని పోయినారు. సర్వము జగన్నాథము అయినారు. ఎక్కడ తిరిగినా మంగలివారిని చాకలివారిని తీసుకొని పోయినారు. ఇద్దరినీ తీసుకొని పోయినారు. చక్కగా పోయినారు. నాలుగు రూపాయలు వారికి అన్నము తీసుకొని పోయినారు. వారికి వందనములు. ఇప్పుడు ఈ గీతావాక్యం యొక్క అర్థం తెలుసుకుందాం. భగవంతుణ్ణి పూజ చేసేవారు అతని నుండి సంపన్నత్వమును తీసుకొనగలరు. భగవంతుడు అట్టి సంపద కలిగిన వారికి అన్నము ఇస్తాడు. గార్లపాడు వద్ద చెంగన్న గృహంలో ఒకరు భగవంతుణ్ణి పూజ చేసి సంపన్నత్వమును పొందినవాడు ఉన్నాడు. ఆ ఊరి జనము అందరూ అతనిని మాలవాడు అంటారు. అతని యందు అమృతతత్వము, పృథ్వీతత్వము మిక్కిలిగా ఉన్నాయి. అతనిలో ఆ జగన్నాథుడే నివసిస్తున్నాడు. మనము ఎక్కడ తిరిగినా ఒక వ్యక్తి యొక్క బాహ్యమైన తాత్కాలికమగు కులమత తత్వము మంగళి అని గాని, చాకలి అని గాని, మాల అని గాని గోచరిస్తాయి. కానీ అతనిలోని అంతర్గతమగు బ్రహ్మతత్వము మనకు గోచరింపదు. ఎప్పుడు మనలో ఉన్న అహంకారము, అజ్ఞానము తొలగుతుందో అప్పుడే జగత్తులోని బ్రహ్మతత్వము మనకు చక్కగా కనిపిస్తుంది. అప్పుడు మాత్రమే బ్రహ్మ, క్షత్రియ, వైశ్య, శూద్ర భేదములు లేక అందరూ బ్రహ్మమయముగా కనపడతారు. అప్పుడే మనకు వారిలోని అన్నమును అంటే బ్రహ్మ పదార్థమును గ్రహింపగలుగుతాం. అట్టి మహనీయులకు మనం ఎప్పుడూ వందనములను సమర్పిస్తూనే ఉండాలి.
నూట ఇరవై ఒకటి. వారి నామము ఇంటికి పోయి దేముడు వారి నామము చేసేవారు. వారి నామమునకు కోపం వచ్చినది. కోపము ఎవరు పెట్టినాడు? దేముడు పెట్టినారు. ఎవరైతే ఎల్లప్పుడూ భగవంతుని నామమును జపిస్తారో అట్టి వారి ఇంటిలో భగవంతుడు తప్పక నివసిస్తాడు. అట్టి వారి ఇంటికి మనం వెళ్ళి భగవంతుని ప్రేమకు పాత్రులమై వారి అనుగ్రహమును పొందాలి. వారు ఏ కులం వారు అని ఆలోచించకూడదు. అలా ఆలోచిస్తే భగవంతుడికి కోపం వస్తుంది, అనగా మన యందు అనుగ్రహం కలగదు. కనుక పవిత్రమగు మనస్సు, సత్యమైన వాక్కు, ధర్మబద్ధమైన మార్గము భగవంతుని అనుగ్రహమును పొందుటకు అయిన ఉపాయాలు. వీటిని ఆచరించి మీ జన్మలను సార్థం చేసుకోండి. ఇక్కడ పృథ్వీతత్వము అంటే పృథ్వీ, అప్పు, తేజస్సు, వాయువు, ఆకాశమయమగు ఈ సమస్త ప్రపంచంలో ఉన్న సమస్త వస్తు సంపదను ప్రత్యక్షం చేసుకొనుట. అమృతతత్వము అంటే జనన మరణములను స్తంభింపజేసి అమృత స్వరూపమై ప్రకాశింపగలుగుట, అనగా సృష్టి ప్రతి సృష్టి లేకుండా ఉండేటట్లు చేయడం. ఇంతటితో ఈ గీతావాక్యముల యొక్క అర్థం పూర్తయింది. తర్వాయి భాగంలో మనం గీతావాక్యములు నూట ఇరవై రెండు నుండి నూట ఇరవై నాలుగు వరకు చెప్పుకుందాం. ఓం నారాయణ ఆది నారాయణ. శ్రీవారి పాదరేణువు మాకాని వెంకట్రావు గారికి జయము జయము. రాజాదిరాజ యోగిరాజ పరబ్రహ్మ శ్రీ సచ్చిదానంద సద్గురు శ్రీ వెంకయ్య స్వామి మహారాజ్ కీ జై. ఇంత చక్కని గీతామృతమును మనకు అందించిన శ్రీ వెంకయ్య స్వామి వారికి, శ్రీ మాకాని వెంకట్రావు గారికి శతసహస్ర కోటి నమస్కారములు. ఈ గీతామృతమును మనమందరం పారాయణ చేసి బ్రహ్మ జ్ఞానమును పొందుదాం. సర్వే జనా సుఖినో భవంతు. ఓం నారాయణ ఆది నారాయణ.